హలో.
నమస్తే అమ్మా. మొత్తం అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
ఆహా.
అందరూ టోటల్ గా అటెండ్ కమ్మని చెప్పి, I think అందరు అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
అది
అన్ని రకాలుగా don't be డిసార్టెంట్ అమ్మా, we are all there.
ఆ.
Pawan Kalyan, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు, రక్త కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక.
లాంటి పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకులు అసలే బతలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్, సిగ్గులేని నా కొడక.
ఒకడు ఒక పార్టీని కబ్జా చేసి అది తీర్పులు అటు ఇటు అటు ఇటు మార్పించి ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిని పంపించాడు, అమ్మాయిని పంపించారు. మనోడు చంద్రబాబు కొడుకు కాదా? వాళ్ళ అయ్య సొమ్ము ఈడిది కాదా? వాళ్ళ అమ్మ సొమ్ము ఈడిది కాదా? వాళ్ళ భార్య సొమ్ము ఈడిది కాదా?
నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బ్రోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు.